సంగమేశ్వర ఆలయం విశిష్టత గురించి మనం కొంచెం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దామా ఏకంగా ఏడు నదులు కలిసే ప్రదేశం ఏడాదిలో ఎనిమిది నెలల పాటు నీటిలో ఉండి కేవలం నాలుగు నెలలు భక్తులకు దర్శన భాగ్యం కలిగించే ఆలయం వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి పవిత్ర స్థలం ఎందరో మునుల తపస్సుకు ఆశ్రయం ఇచ్చిన ప్రాంతం అదే కర్నూలు జిల్లాలోని సంగమేశ్వరం జిల్లాలోని ఆత్మకూరు పట్టణానికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో కృష్ణానదిలో సంగమేశ్వర ఆలయం ఉంది సప్తనది సంగమంగా పిలువబడే ప్రాంతంలో ఉన్న ఈ ఆలయం నివృత్తి సంగమేశ్వరాలయంగా ప్రసిద్ధికి ఎక్కిందనమాట పూర్వం ఈ ప్రాంతంలో దక్ష యజ్ఞం జరిగిందని ఆ సమయంలో దక్షుడు తన భార్యను అవమానించడంతో ఆమె యజ్ఞ పడి మరణించిందని స్థల పురాణం చెబుతోంది సతీదేవి శరీర నివృత్తి జరిగిన ప్రాంతం కాబట్టి నివృత్తి సంగమేశ్వరాలయంగా ప్రసిద్ధికి ఎక్కింది పాండవుల వనవాస సమయంలో ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించానని నిర్ణయించుకున్నాడు ఇక్కడ శివలింగం ప్రతిష్ఠించాలి అని ఆయన నిర్ణయించుకున్నాడు ఆయన ఆ దేశంలో శివలింగం తీసుకురావడానికి కాశీకి వెళ్ళిన భీముడు ప్రతిష్ఠ సమయానికి రాలేదు ఋషుల సూచన మేరకు వేపమద్దుని శివలింగంగా మలిచి ప్రతిష్ఠించి పూజలు చేశాడు ధర్మరాజు దీంతో ఆగ్రహం చెందిన భీముడు తాను తెచ్చిన శివలింగాన్ని నదిలో విసిరేశాడు భీముడిని శాంతింప చేయటానికి అతను తెచ్చిన శివలింగాన్ని నదీ తీరంలోనే ప్రతిష్ఠించి భీమలింగంగా దానికి పేరు పెట్టాడు భక్తులు భీమేశ్వరుని దర్శించుకున్న తర్వాతే సంగమేశ్వరిని దర్శించుకోవాలి సూచించినట్లుగా తలపురాణం చెప్తోందనమాట ఒకప్పుడు ఒక వెలుగు వెలిగినటువంటి ఆలయం క్రమంగా శిథిలమైపోయింది ప్రస్తుతం కనిపిస్తున్న ఆలయాన్ని సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం స్థానిక ప్రజలు నిర్మించారు సుమారు లక్ష ఇరవై వేల చదరపడుగుల విస్తీర్ణంలో ఆలయంతో పాటు చుట్టూ ప్రాకారం నిర్మించినట్లు శిథిలాలు చూస్తే అర్థమవుతోంది ఈ ప్రాకారానికి ఉత్తరాన గోపురద్వారం పశ్చిమ దక్షిణ ద్వారాలపై మండపాలు నిర్మించబడి ఉండేవని చరిత్ర చెబుతోంది కానీ ప్రస్తుతం అవేమీ కనిపించవు ప్రస్తుతం కనిపించే ప్రధాన ఆలయం అత్యంత సాదాసీదాగా ఉంటుంది ముఖమండపం పూర్తిగా శిథిలమైపోగా అంతరాలయం గర్భాలయాలు మాత్రమే దర్శనమిస్తున్నాయి గర్భాలయంలో సంగమేశ్వరుడు పూజలు అందుకుంటున్నాడు శివుడి వెనుకవైపున భాగంలో శ్రీ లలితాదేవి కుడివైపున వినాయకుడు దర్శనమిస్తారు అంతకుముందు వారిద్దరికీ వేరువేరు ఆలయాలు ఉండేవి అయితే అవి శిథిలమైపోవటంతో లలితాదేవి గణపతులను గర్భాలయంలో ప్రతిష్ఠించారు అన్ని ఆలయాల్లో లాగా ఈ క్షేత్రంలో నిత్య పూజలు జరగవు ఈ ఆలయం ఎక్కువ రోజులు శ్రీశైలం ప్రాజెక్టు నీటిలో మునిగి ఉండటమే కారణం మరో విషయం వేల సంవత్సరాల క్రితం సంగమేశ్వరాలయంలో ప్రతిష్ఠించిన వేపలింగం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఒకంత ఆశ్చర్యం కలిగించక మానదు ఆలయం ప్రాంగణంలోని అనేక ఉపాలయాల్లో దేవతామూర్తులు పూజలు అందుకునేవారు ఆలయాన్ని శిథిల అవటంతో కర్నూలు జిల్లాలోని అనేక ఆలయాలకు వాటిని తరలించారు వాటితో పాటు పల్లవ సాంప్రదాయంలో నిర్మితమైన రథం కూడా ఉండేది దాన్ని పురాతత్వ శాఖ వారు జగన్నాథ కుట్టకు తరలించారు ఈ ఆలయం మొదట నది ఒడ్డున ఉండేది శ్రీశైలం డ్యాం నిర్మాణం తర్వాత సంగమేశ్వర ఆలయం ఇరవై మూడేళ్ల పాటు నీటి అని మునిగిపోయింది అసలు ఇక్కడ ఆలయం ఉందనే విషయాన్ని కూడా జనం మర్చిపోయారు రెండు వేల మూడు తర్వాత శ్రీశైలం డ్యామ్ నీటి మట్టం పడిపోయిన కాలంలో మాత్రమే ఆలయం నీటి నుంచి బయటపడుతుంది అప్పటి నుంచి తిరిగి ఆలయంలో పూజలు ప్రారంభం అవుతాయి ప్రపంచంలో ఏడు నదులు ఒకే చోట కలిసే ఏకైక ప్రథమ సంగమేశ్వరం కర్నూలు జిల్లా కొత్తపల్లి మండలంలో తుంగభద్ర కృష్ణ వేణి భీమ మలాపహరిణి భవనాసి నదులు కలిసే ప్రదేశాన్ని సంగమేశ్వరం అంటున్నారు ఈ నదుల్లో భవనాసి నది మాత్రమే పురుషుడి పేరున్నది మిగిలినవన్నీ స్త్రీ పేర్లున్న నదులే భవనాసి తూర్పు నుంచి పశ్చిమానికి ప్రవహిస్తే మిగిలిన నదులన్నీ పశ్చిమం నుంచి తూర్పుకు వెళ్తాయి ఈ నదులన్నీ కలిసి జ్యోతిర్లింగం అష్టాదశ శక్తిపీఠం శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని తాకుతూ ప్రవహించే చివరికి సముద్రంలో కలిసిపోతూ ఉంటాయి ఇలా ఒకటి తాకుతూ అలా ప్రవహించి చివరికి సముద్రంలో కలిసిపోతూ ఉంటాయి కర్నూలు నుంచి యాభై ఐదు కిలోమీటర్లు నందికొట్కూరు నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి వివిధ మార్గాల ద్వారా చేరవచ్చు నందికొట్కూరుకు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న మచ్చుమర్రి గ్రామానికి బస్సుల ద్వారా చేరుకుని అక్కడి నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న సంగమేశ్వరానికి ఆటోలో జీపుల్లో వెళ్ళవచ్చు కర్నూలు జిల్లా ఆత్మకూరు నుంచి కపిలేశ్వరుకు బస్సులో చేరుకొని అక్కడి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి ఆటోలు జీపుల్లో చేరుకోవచ్చు సొంత వాహనాల్లో వెళ్ళేవారు ఏ దారిలోనైనా సరాసరి ఆలయం వరకు వెళ్ళవచ్చు మహాశివరాత్రి నాటికి ఈ క్షేత్రం బయటపడితే క్షేత్రానికి వివిధ ప్రాంతాల నుంచి ఆర్టీసీఆర్ బస్సులను నడుపుతారు తెలంగాణ ప్రజలు మహబూబ్ నగర్ నుంచి సోమశల్ల వరకు బస్సులో ప్రయాణించి అక్కడి నుంచి బోటు ద్వారా సంగమేశ్వరం చేరుకోవచ్చు శ్రీ శ్రీమాత్రేన్మహ సర్వం స్వేజన శుగ్నోభవంతో సర్వం శ్రీ భగవదార్పణ వస్తు